అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు సోమవారం. శివుణ్ణి సోమవారం పూజించడం వెనక ఉన్న కథ గురించి ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. సోమవారం శివుడికి పూజ చేసి అభిషేకం చేస్తే అందుకు ఫలితం తప్పకుండా దక్కుతుందని భక్తులు నమ్ముతూ ఉంటాం. అసలు సోమవారమే ఎందుకు శివయ్యకి పూజ చేయాలో తెలుసుకుందాం. సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజు పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు తీరుస్తాడని, సమస్యల నుండి గట్టెక్కిస్తాడని మనందరి నమ్మకం. అసలు సోమవారానికి శివుడికి మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలుసుకుందామా? దీని వెనక ఒక చిన్న కథ కూడా ఉందని పురాణాలు చెబుతున్నాయండి. సోమ్ అంటే చంద్రుడు అని అర్థం. దక్షరాజు పెట్టిన శాపం నుండి శివుడు చంద్రుడిని కాపాడుతాడు. అందుకే శివుడిని సోమనాథుడు అని కూడా పిలుస్తారు. దక్షరాజు తన 27 మంది కుమార్తెలని చంద్రుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఆ 27 మంది భార్యల్ని 27 నక్షత్రాలుగా సూచించి చంద్రుడికి అందరిలో కంటే రోహిణి అంటే ఎక్కువ ఇష్టం. ఆమెతోనే ఎక్కువ సమయం గడుపుతూ మిగిలిన వారిని నిర్లక్ష్యం చేసేవాడు. చంద్రుడు తమను పట్టించుకోవటం లేదని మిగిలిన భార్యలు తమ తండ్రి దక్షుడి వద్దకు వెళ్ళి గోడు వెళ్ళబోసుకుంటారు. కుమార్తెల బాధ విన్న చంద్రుడు మిగిలిన వారిని కూడా రోహిణితో సమానంగా చూసుకోమని చెప్తాడు. కానీ చంద్రుడు తన తీరు మార్చుకోకపోగా దక్షకుడు అందుకు ఆగ్రహించి శపిస్తాడు. దక్షుడి శాపం వల్ల చంద్రుడికి క్రమక్రమంగా పరిమాణం తగ్గిపోతూ తన ప్రభను కోల్పోవడం జరుగుతుంది. తన ఉనికే ప్రమాదం వచ్చిందని అర్థం చేసుకున్న చంద్రుడు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. చంద్రుడు మొర ఆలకించిన బ్రహ్మ ఒక సలహా ఇస్తాడు. ఈ సమస్య నుంచి శివయ్య మాత్రమే బయటపడేయగలడు అని చెబుతాడు. ఆయన్ని ప్రార్థించమని సలహా కూడా ఇస్తాడు. బ్రహ్మ సూచనల మేరకు చంద్రుడి శివుని ఆరాధించడం మొదలు పెడతాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా చంద్రుడు అన్నిటినీ తట్టుకుంటూ శివుడు ప్రసన్నమయ్యే వరకు పూజించాడు. చంద్రుడు భక్తికి మెచ్చి శివయ్య ప్రత్యక్షమవుతాడు. దక్షుడు పెట్టిన శాపం గురించి చంద్రుడు శివుడికి చెప్పుకోగా తిరిగి తన శక్తిని పొందే వరం ప్రసాదిస్తాడు. కానీ అప్పటికే దక్ష మహారాజు పెట్టిన శాపం వల్ల చంద్రుడు తన ప్రభని కోల్పోయాడు. దీంతో ప్రతి మాసంలో 15 రోజులు ప్రభని కోల్పోతూ పరిమాణం తగ్గుతూ అమావాస్యగా కనిపించాడు. ఆ తరువాత 15 రోజులు తిరిగి తన ప్రభని పరిమాణాన్ని పొందుకుంటాడని పరమశివుడు వరమిస్తాడు. అలా అమావాస్య పౌర్ణమి వచ్చాయని మనకు కథలు పురాణాల ద్వారా చెబుతున్నాయి.
చంద్రుడికి సోముడు అని కూడా పిలుస్తారు. దక్షుడి శాపం నుంచి చంద్రుడిని రక్షించినందునగాను పరమశివుణ్ణి చంద్రశేఖరుడు, సోమనాథుడు అని కూడా పిలుస్తాడు. ఈ కారణం వల్ల సోమవారం అత్యంత భక్తి శ్రద్ధలతో శివుణ్ణి ఆరాధిస్తాడు. అలా చేస్తే మన కష్టాల నుంచి గట్టెక్కించి తిరిగి సంతోషం ప్రసాదిస్తాడనే భక్తుల నమ్మకం. అందుకే సోమవారం రోజు శివయ్యని ప్రీతికరంగా భక్తులు పూజిస్తూ ఉంటారు. పూర్వం నైమిషారణ్యంలో శౌనకాది మునులు నిత్య తపోదీక్షలతోనూ, యజ్ఞయాగాదులు క్రతువులతోనూ, పురాణాది ప్రవచనాలతోనూ, మహర్షులు వేద మంత్రార్చనలతోనూ శోభాయమానంగా వెదజల్లుతూ ఉండేది. ఆ సమయనందు పురాణ కథలను చెప్పటం దారి తేరినవాడు, సకల శాస్త్ర పారంగతుడును మునిశ్రేష్ఠుడైన సూత మహర్షి అక్కడికి వచ్చి చేరుకుంటాడు. ఆయనను చూడగానే శౌనకాది మునులందరూ లేచి నిలబడి నమస్కరించి ఓ మహర్షి అని చుట్టుముట్టి, ఓ మునిశ్రేష్ఠ సూత మహర్షి, చాలా కాలానికి మీరు ఇలా వచ్చారు. మీ ద్వారా కొన్ని సందేశాలను సందేహాలను తీర్చుకోవాలని ఎప్పటి నుండే మాకు కోరిక గలదు. వాటిని రూపుమాపి మా జన్మము ధన్యం చేయండి, ప్రసాదించండి స్వామి అని వేడుకుంటారు. అప్పుడు ఓ శౌనకాది మునులారా, మీకు శుభములు కలుగుతుంది. మీ సందేహాలు తప్పక తీరుస్తాను, అడగండి. ఉచిత రీతిని వాటి సమాధానాలు చెప్పి మీ సందేహాలను నివృత్తి చేసేదను అని సూత మహర్షి వారు అభ్యర్థనను అంగీకరిస్తాడు. అప్పుడు స్వామి, ఈ విశాల విశ్వంలో సమస్త చరచర జీవరాదులయందు మానవ జన్మ మహోత్కృష్టి మైనదంటారా కదా. అంతటి గొప్ప మానవ జన్మ ఎత్తిన మానవుల్లో చాలామంది చాలా కష్టాలను, దరిద్ర బాధలను అనుభవిస్తూ ఉన్నారు. వారెంతటి తమ పూర్వజన్మ సుకృత్ఫలంతో అనుభవించుచున్న వారైనా సరే బాధలు పోయే మార్గం లేదా? వారందరూ తృప్తిగా తమ జీవితాన్ని గడిపే భాగ్యం లేదా? దేనికైతే తరుణోపాయం ఉంటుందో దీనికి చెప్పండి స్వామి అని ప్రార్థిస్తారు. అప్పుడు సూత మహర్షి, మునులార్లా కలత చెందకండి. మానవులందరికీ తమ తమ పూర్వజన్మ పాప ఫలితం వల్ల సంభవించు పలు బాధలను పోగొట్టుకొనుటకు మన శాస్త్రములందు కొన్ని మార్గాలు నిర్దేశింపబడ్డాయి. అందులో శివదేవుని కథ అత్యంత శ్రేష్టమైనది. సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఏకాదశి కలిసిన సోమవారం మిక్కిలి ప్రాసన్నమైనది. సకల జనులతో కూడిన సకలైశ్వర్యాలు ప్రసాదించిన సుఖవంతులు చేయు దివ్యమైన వ్రతమిది.
అదే శివదేవుని వ్రత విధానము. వ్రత కథను చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ ఇలా చెప్పాడు. పూర్వకాలంలో ఆంధ్రదేశాన గౌతమి తీరంలో ఒక కుగ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు పేరు శివయ్య. అతని భార్య పేరు రాజేశ్వరి. వాళ్ళు కడు నిరుపేదలు. చాలా కాలానికి ఆ దంపతులకు ఒక కొడుకు కూతురు జన్మిస్తారు. ఆ దంపతులు వారిని అల్లారు ముద్దుగా కూడా పెంచుకుంటారు. కానీ దారిద్ర్యం వల్ల ఆ బిడ్డల్ని సరిగ్గా చాకలేకపోతున్నారు అని ఆ దంపతులు నిరంతరం బాధపడుతూ ఉండేవారు. రాను రాను ఆ బిడ్డలు పెరిగి పెద్దవారయ్యారు. వారి ఆలన పాలన, ముద్దు మురిపాలు తీర్చుకొని స్తోమత రాను రాను దుర్భరమైపోయింది. ఒకరోజు ఆ దంపతులు తమ దుస్థితిని గురించి బాధపడుతుండగా శివయ్య భార్యతో, ఈ దరిద్ర అవస్థను భరించలేకుండా ఉన్నాము. నేను తిరుపతికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని అక్కడ ఏదైనా వ్యాపకంతో శ్రమపడి డబ్బు సంపాదించుకుని వస్తాను. అందుకు భార్య రాజేశ్వరి కూడా అంగీకరించింది. బిడ్డలను జాగ్రత్తగా చూసుకోమని భార్యకు చెప్పి శివయ్య తిరుపతికి కాలినడకన బయలుదేరుతాడు. వెళ్ళగా వెళ్ళగా వానికి మార్గమందు ఒక ముసలి బ్రాహ్మణుడు తారసపడ్డాడు. ఎక్కడికి వెళ్తున్నావు శివయ్యను ప్రశ్నించగా శివయ్య తన దీనస్థితిని వివరించి డబ్బు సంపాదనకు తిరుపతి వెళ్తున్నానని చెబుతాడు. అతని మాటలు విన్న ఆ వృద్ధుడు, ఓయి వెర్రివాడా, నీవు తిరుపతికి వెళ్ళినంత మాత్రాన, స్వామి దర్శనం చేసుకున్నంత మాత్రాన డబ్బు సంపాదించుకోగలవా? నీ దారిద్ర్యం పోయి నీకు సకల ఐశ్వర్యాలు కలిగి నువ్వు నీ బిడ్డలు సుఖపడేలా చేయగల వ్రతం ఒకటి ఉంది. అది చెబుతాను, శ్రద్ధగా విను. భక్తితో ఆ వ్రతం ఆచరించి తరించు అని చెబుతాడు. అయ్యా, మీరు నా పాలిట దేవుడులా ఎదురుపడ్డారు. ఆ వ్రతమేమిటో, అది చేయవలసిన విధానం ఏమిటో చెప్పి నన్ను కృతజ్ఞుని చేయవలసిందిగా వేడుకున్నాను అని చెబుతాడు. వాళ్ళిద్దరూ ఒక చెట్టు నీడన కూర్చొని శివయ్యతో ఆ వృద్ధుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం వంగదేశాన్ని సూరసేనుడనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి సుగుణవతి సౌందర్యవతి కుమార్తె ఉండేది. ఆమె పేరు సీమంతిని. ఆమెకు పసితనం నుండి శివదేవుడంటే అపారమైన ప్రీతి. భక్తితో నిరంతరం పూజలు, నమస్కారాలు, పునస్కారాలు చేస్తుండేది. యాజ్ఞవల్యముని సతి మైత్రేయి ఈ సంగతి తెలుసుకొని ఆరాకుమారి వద్దకు వెళ్ళి సోమవార వ్రత మహత్యాన్ని, ఆ వ్రత విధానాన్ని తెలియజెప్పింది. ఆనాటి నుండి రాకుమారి సీమంతిని సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండేది. సదా శివుని దివ్య కథలను వింటూ ఆయన యందే భక్తి ప్రవృత్తులై పెంచుకుంటూ విద్యాబుద్ధులగుచూ ఆరితేరుతూ యుక్త వయసురాలైంది. వంగదేశానికి చేరువలో గల అంగదేశాన్ని ఇంద్రసేనుడు పరిపాలిస్తున్నాడు.
ఆ రాజునకు చంద్రాంగుడు అనే కుమారుడున్నాడు. అతడు గుణమణిభూషణుడు, సౌందర్య సంపన్నుడు. యుక్త వయసు వచ్చిన ఆ సుగుణ రాకుమారుడు నాకు వివాహం చేయి నిమిత్తం విప్రులకు వాని చిత్రపటాన్నిచ్చి తగిన కుమార్తెను అన్వేషించుటకు అన్యరాజ్యాలకు పంపించాడు. వాళ్ళు దేశదేశాలు తిరిగి వంగదేశం చేరారు. రాజదర్శనం చేసుకుని తామొచ్చిన పనిని నివేదించి తమ రాకుమారుని చిత్రపటాన్ని రాజుకు అందజేశారు. రాజా ఆ పటాన్ని అంతఃపురంలో రాకుమార్తెను చూపించుటకై పంపించారు. ఆ పటాన్ని చూసిన రాకుమారి సీమంతిని తన అంగీకారాన్ని తెలియజేసింది. ఇరు వర్గాల వారు ఎంతగానో ఆనందించారు. ఒకరోజు శుభదినాన వారి వివాహం కూడా జరిగిపోయింది. ఆ దంపతులు అన్యోన్య రాగంతో జీవిస్తున్నారు. అన్యోన్య రాగాలతో జీవిస్తున్న ఆ దంపతుల జీవితంలో విధి వక్రించింది. ఒకరోజు చంద్రాంగదుడు తన మిత్రులతో కలిసి నౌక విహారానికి బయలుదేరాడు. కొంత దూరం పోయేసరికి ప్రకృతి తన ప్రళయ రూపాన్ని చూపించింది. తీవ్రమైన పెను తుఫాను గాలులతో, సుడిగుండాలతో, సముద్ర కెరటాలతో ఉవ్వెక్కుతూ లేస్తూ సముద్ర జలాన్ని అల్లకల్లోలం చేసింది. ఆ సముద్ర పెను తుఫానులో చంద్రాంగుడితో నౌకలు చిక్కుకుపోయి అతలాకుతలమై మునిగిపోయింది. ఆ నౌకలోని వారందరూ నీటిలో మునిగిపోయి ఆర్తనాదాలు చేస్తూ అసువులు బాసారు. చంద్రాంగదుడు మాత్రం తనకు తోచిన చిన్న కొయ్య ముక్కను పట్టుకొని ప్రాణరక్షణపై పలు ప్రయత్నాలు చేయసాగాడు. ఇంతలో అతనికి కొంత దూరంలో మనిషి తలతోనూ పాము శరీరంతోనూ ఒక నాగకన్య కనిపించింది. ఆమె ముఖం అద్భుత సౌందర్యంతో విరజల్లుతూ వర్ణింపబడేలా జాడకాని అందనంతో వెలిగిపోతున్నది. చంద్రాంగదునికి ఆమె ముఖం అత్యంత ఆకర్షణీయంగాను శరీరం మాత్రం మిక్కిలి భయంకరంగానూ కనిపించింది. ఏమీ చేయడానికి తోచక అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆ నాగకన్య చంద్రాంగదుడితో తన తోకను చుట్టి పట్టుకొని తన నాగలోకానికి తీసుకువెళ్ళింది. తన ప్రభువైన తక్షకుని ముందు నిలబెట్టింది. అప్పుడు తక్షకుడు, నాగకుమారి, ఎవరి రాకుమారుడు? ఎందుకు నా ముందు నిలబెట్టావు? నీవేమైనా ఇతన్ని ప్రేమించితివా అని ప్రశ్నించి తన దివ్య దృష్టితో చంద్రాంగదుడు వృత్తాంతమగు పూర్తిగా తెలుసుకున్నాడు. అంతటా నాగకన్యతో, ఓ నాగసుందరి, ఇతడు సామాన్యుడు కాడు. మహాప్రతివ్రత అయిన సీమంతిని యొక్క భర్త. ఆ మహాపతివ్రత యొక్క పాతివ్రత్య మహిమ వలన నీకతడికి చావకుండా మిగిలి ఉన్నాడు. ఆమె నుండి మనం ముప్పు రాకముందే నీవితనిని సజీవంగా తీసుకువెళ్ళి భూలోకంలో విడిచిపెట్టి రమ్ము అని సోమవార వ్రత నిరతురాలు శివభక్తుని అయినందువలన మనకు చిక్కియున్న ప్రాణాలతో కొంచెం చిక్కులే ఉన్నాయి కాబట్టి ఇతన్ని భూలోకంలో విడిచిపెట్టిరా అని నాగకన్యకు ఆజ్ఞాపిస్తాడు.
వీరి మాటలు వింటున్న చంద్రాంగదుడు ఏమీ పాలుపోక బిత్తర చూపులు చూస్తున్నాడు. వారిని చేరి, రాకుమారా, కలవరపడకు. నీ భార్య భక్తి వలన నీవు ప్రాణాలతో మాకు చిక్కావు. నీవు చనిపోతావనుకుంటున్న నీ భార్య నమ్మలేక నువ్వు వస్తావని నిరీక్షిస్తుంది. నిన్ను నీ రాజ్యానికి చేరువలో భూమిలో విడిచిపెడతాము, వెంటనే బయలుదేరు అని అతనిని అమూల్యమైన కానుకలిచ్చి సాగనంపుతాడు తక్షకుడు. సీమంతిని తన భార్య వెళ్ళిన నౌక మునిగిపోయిందని, అందరూ చచ్చిపోయారని విన్నా తన భర్త బతికే ఉన్నాడనే నమ్మకంతో అతడు క్షేమంగా తిరిగి రాగలడు అని శివదేవుణ్ణి ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉంది. ఎంతకు భర్త జాడ తెలియకపోయేసరికి, హే జనని పార్వతీదేవి, మిమ్మల్ని నిరంతరం పూజించినందుకు ఇదేనా మీ కరుణ? నా భర్త ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సర్వత్తం ఇక్కడకు చేర్చి నన్ను నా మాంగళ్యాన్ని కాపాడవలసిందిగా అహోరాత్రులు అన్నహారాలు ముట్టకుండా ఇందుకేనా శివుని ఆరాధన చేస్తున్నది? ఒకనాటి రాత్రి పార్వతీదేవి ఆమెకు కలలో సాక్షాత్కరించి, సీమంతిని, కలవరపడకు, నీ భర్త సజీవుడై ఉన్నాడు, అతి త్వరలో నీ చెంతకు రానున్నాడు అని చెప్పి అంతరార్థమైంది. కలలో అందున ప్రాతకాలమున స్వప్నంలో దేవి సాక్షాత్కరించిన పలికిన పలుకులు వృధా కావని ధైర్యం తెచ్చుకొని భర్త కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఆ మర్నాడు ఆమె సోమవార వ్రతాన్ని ఆచరించి ప్రసాదాన్ని కళ్ళకద్దుకునే సమయానికి చంద్రాంగదుడు మణి మయరత్నాలతో ఆమె కళ్ళ ముందు నిల్చుకుంటాడు. దేవి, నీ వ్రత మహిత్యం వల్లనే బతికి బయటపడ్డాను. నాగకన్యలు నన్ను రక్షించి తమ రాజు వద్దకు తీసుకుపోగా ఆ మహనీయుడు నీ ఉదాంతయంతమైన తన దృష్టితో చూసి వారిని హెచ్చరించి అపూర్వమైన కానుకలతో నన్ను భువికి సాగనంపాడు అని చెబుతాడు. ఓ విప్రోత్తమా, వింటివి కదా శివుని వ్రత మహిమ. నీవు నీ గ్రామానికి వెళ్ళి నీవు కూడా నీ భార్యతో సోమవార వ్రతాన్ని శివదేవుని ఆరాధన చేసి మీ ఇది బాధల నుంచి తప్పించుకొని సుఖశాంతులతో సిరి సంపదలతో వర్ధిల్లండి అని చెప్తాడు. అయ్యా, ఆ వ్రత విధానమేంటో చెప్పి నన్ను కృతజ్ఞుని చేయండి అని శివ ఉదయమే లేచి స్నానం చేసి గృహాన్ని ముగ్గులతో తీర్చిదిద్ది ఈశాన్య భాగాన పీఠంపై శివదేవుని పటాన్ని ఉంచి దీపాన్ని వెలిగించి అష్టోత్తర శతనామాలతో మారేడు దళాలతో శివుణ్ణి ఆరాధించి కొబ్బరికాయ కొట్టి దీపధూప నైవేద్యములతో కొబ్బరి ముక్కలతో పంచదార కలిపి పంచదార కానీ బెల్లం కానీ స్వామికి నివేదించి కథ చెప్పుకొని ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి మీరు కూడా కళ్ళకద్దుకొని తీసుకోవాలి. ఇలా 3 సోమవారాలు భక్తి శ్రద్ధలతో శివదేవుణ్ణి ఆరాధించాలి. వ్రత లోపమున్నచో భక్తి లోపముండకూడదు అని చెప్పి ఆ వృద్ధ విప్రుడు అంతర్ధానమయ్యాడు. తనను ఉద్ధరించడానికి భగవంతుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి వ్రతాన్ని సూచించాడని శివయ్య సంబరపడుతూ ఇంటికి చేరుకున్నాడు. భార్యతో జరిగిన సంగతి యావత్తు తెలియచెప్పాడు. అప్పుడు ఆ దంపతులు భక్తి శ్రద్ధలతో 3 సోమవారాలు వ్రతాన్ని నిష్టగా ఆచరించారు. ఇరుగు పొరుగు వారికి ప్రసాదాలు పంచిపెట్టి సిరి సంపదలు కలిగి ఇతి బాధలు తొలగి శివయ్య దంపతులు సుఖంగా జీవిస్తున్నారు. కాలక్రమేణా ఏటా ఏటా చేసుకుని ఆ శివదేవుని వ్రతపటం వల్ల వ్రతం పట్ల వారికి అశ్రద్ధ కలిగింది. శివదేవుని కరుణ తొలగింది. శివయ్య పూర్వపు స్థితి నుంచి ఆయవారం చేసుకుంటూ జీవిస్తున్నాడు. అలా యథాప్రకారం ఆయవారం చేసుకుంటూ శివయ్య ఒకానొకప్పుడు ఇంటి ముందు ఆగి భవతి భిక్షాందేహి అన్నాడు. ఆ మాటలకు, అయ్యా, ఈరోజు మేము శివదేవుని వ్రతం చేసుకుంటున్నాము, పూజపీటల మీద ఉన్నాం, లేచి రావడం కుదరదు, ఈ పూటకు వెళ్ళి రేపు రండి అని చెప్పింది. ఆ పలుకులు విన్న శివయ్య తాము శివారాధన మరిచి అపచారం చేశామని గుర్తుకు తెచ్చుకున్నాడు. తిన్నగా నదికి వెళ్ళి స్నానం చేసి ఇంటికి వచ్చి పూజాపటంపై కూర్చొని శివదేవుని పూజ చేశాడు. అపచారం మన్నించమని వేడుకొన్నాడు. పూజానంతరం కథ చెప్పుకుంటూ కథ వినడానికి రావాల్సిందిగా భార్యని పిలిచాడు. అలసి ఉన్నాను, బద్ధకంగా ఉంది, వేలాపాలలేని ఈ పూజలేంటి అని మొండిగా మాట్లాడింది. ఆ మాటలకు శివదేవునికి ఆగ్రహం వచ్చి అందువల్ల ఆమె చూపు మందగించింది. ఇది గమనించిన శివయ్య భార్యను మందలించి, చూశావా, శివదేవుని పట్ల మనం నిర్లక్ష్యం చూపడం వల్లే మనకిటువంటి దుస్థితి ప్రాప్తించింది. కాబట్టి ఆ అపచారం అలక్ష్యం పనికిరాదు. లేచి ఈరోజైనా పూజ కథాశ్రవణం విను, కాదనకు అని హెచ్చరించాడు. ఆమెకు జ్ఞానోదయమై ఆనాటి నుండి క్రమం తప్పకుండా శివయ్య వ్రతం చేసుకుని కథ చెప్పుకుంటూ ఇరుగు పొరుగు వారికి కూడా వ్రతమహత్యాన్ని తెలియచేస్తూ భక్తితో ఆరాధిస్తూ ఉండేవారు. శివదేవుని వ్రతాచరణ వల్ల అందరూ సుఖజీవితులై తరించసాగారు. కావున ఈ కథ చదివిన వారికి విన్నవారికి శివుని కరుణ వల్ల కలిగే సకల ఐశ్వర్యాలు పొంది తరిస్తారని సూత మహర్షి శౌనకాదులకు బోధించాడు. విన్నారు కదండి సోమవార వ్రత మహత్యం. శివయ్యని సోమవారం రోజున ఆరాధిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఎంత బీదవారైనా కోటీశ్వర్లవుతారు. శివయ్య ప్రాప్తి వల్ల సాక్షాత్ కైలాసం ప్రాప్తిస్తుంది. సోమవార వ్రతాన్ని విన్నవారందరికీ నా ధన్యవాదాలు. సోమవారం రోజు వ్రతం చేసుకోలేని వారు శివనామస్మరణ చేసినా శివయ్య వ్రతం చేసినంత పుణ్యఫలం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.